హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే recipe చాలా పాతకాలం వంటండి, ఎన్నప్పాలు. ఇది మా ఊరిలో మా వాళ్ళు చేసే ఈ ఎన్నప్పాలు మీ అందరి కోసం చేసి చూపిస్తున్నామండి. మీరు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఈ recipe ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎన్నప్పాలు చేసుకోవడానికి కూడా మనం ముందు 12 అవర్స్ బిఫోర్ బియ్యాన్ని కడిగి నానబెట్టి ఉంచుకోవాలండి ఓవర్ నైట్. ఇప్పుడు ఈ ఓవర్ నైట్ నానిన బియ్యాన్ని వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఇలా ఒక స్టెయినర్లో వేసుకొని వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఒక బట్టపై వేసి ఆరబెట్టారండి. ఇప్పుడు తడి ఆరిపోయిన తర్వాత ఈ బియ్యాన్ని ఈ విధంగా తడిపిండి పట్టించుకున్నారు. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది ఈ పిండి. ఈ పిండిని పట్టించిన వెంటనే ఒక బట్ట వేసి మూసి పెట్టారండి వీళ్ళు. పొడిగా అవ్వకూడదంట, అలా అయిపోతే ఉండ పగుళ్ళుగా వస్తుందంట. అందుకని వీళ్ళు బట్ట వేసి మూసి పెట్టారు. వీళ్ళు 4 కేజీల పిండికి దాదాపుగా 3 కేజీల బెల్లాన్ని జస్ట్ ఒక పిడికెడు షుగరు యాడ్ చేశారండి, అంతే. యాడ్ చేసి వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి కట్టెల పొయ్యి మీద ఈ విధంగా పాకం రెడీ చేస్తున్నారు. ఈ పాకానికి దాదాపుగా 15 మినిట్స్ వరకు పడుతుందండి. బాగా దగ్గర పడి పాకం వస్తుంది అని అనిపిస్తే ఇలా ఒకసారి చూడండి, ఇలా మనం గరిటెతో వదిలితే ఇలా తీగలాగా జారాలండి. అంటే ఇది ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇలా కలిపిన తర్వాత ఈ విధంగా ఫింగర్స్తో టచ్ చేస్తే మనకి ఇలా తీగలాగా అనిపించాలి. ఇప్పుడు పాకం రెడీ అయినట్టు. ఇలా చిక్కబడిన తర్వాతే మనం చెక్ చేసుకోవాలి. పిండిని వేస్తూ కలుపుతున్నారు. ఇలా కలుపుతూనే ఉన్నారండి, ఉండలు రాకుండా అని. ఒకరు వేస్తున్నారు, ఇంకొకరు కలుపుతున్నారు, అలా కలుపుతూనే ఉన్నారు. మనకి ఆల్మోస్ట్ పాకానికి బెల్లానికి సరిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మొత్తం వేసేసారు, 4 కిలోల పిండిని. చూడండి, ఇలా కలుపుకున్న ఈ పాకంలో కొద్దిగా నెయ్యి వేసుకున్నారండి. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కకు పెట్టుకుందాము. ఇది కొంచెం చల్లారనిద్దాము. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. ఈ లోపల వేరే పొయ్యి మీద వీళ్ళు ఆల్రెడీ ఆయిల్ హీట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ పాకం కూడా కొంచెం చల్లగా అయ్యిందండి. పైన ఇట్లా ఆయిల్ రుద్దుకుంటూ కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసేస్తున్నారు వీళ్ళు. ఈ మాదిరిగా రౌండ్గా ఉండలుగా చేసుకొని ఈ మరుగుతున్న ఆయిల్లో వేయాలి. 4 సైడ్లు మంచిగా ఇలా వేయించుకోవాలండి. చూడండి, మంచి గోల్డ్ కలర్ వస్తుందండి ఇది. యాక్చువల్గా మాకు మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే 7 అయిపోయిందండి, అందుకని ఇప్పుడు కొంచెం డార్క్ అయ్యింది. కానీ మంచి గోల్డ్ కలర్లో వస్తాయండి. ఈ గోల్డ్ కలర్ రాగానే దీన్ని తీసి ఇలా స్టెయినర్లో వేసుకొని అప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ఎంతో సింపుల్గా చాలా traditional అయిన ఎన్నప్పాలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.